Hello everyone, ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ మృదులా కపిల గారు, founder and director of Life Skills Mentoring Academy. So మేడంతో మాట్లాడి మనకున్న ఇంకా డౌట్స్ని క్లియర్ చేసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, ఇప్పుడు రీసెంట్ టైంలో చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే సూసైడ్ చేసుకుంటున్నారు. లైక్ మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే మన బాసర ట్రిపుల్ ఐటీలో మ్యాథ్స్ స్టూడెంట్స్ సూసైడ్ చేసుకున్నారని మనకు న్యూసే వచ్చింది. సో ఇలా స్టూడెంట్స్ లైక్ చదువుకునే పిల్లలు, స్కూల్ స్టూడెంట్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ, వాళ్ళకి ఎందుకు ఆ టెండెన్సీ వస్తుంది సూసైడ్ చేసుకోవాలి అని చెప్పి? వాళ్ళు ఎందుకు అలా, వాళ్ళ బిహేవియర్ ఎందుకు అలా చేంజ్ అవుతుంది?
ఓకే, ఇందులో ఒక టూ త్రీ ఆస్పెక్ట్స్ ఉన్నాయండి.
Okay.
First let us see అసలు పిల్లల బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాగా ఎ- వాళ్ళ ఉన్న పొజిషన్ నుంచి ఎలాంటి పొజిషన్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారో, ఆలోచన సరళి ఎలా ఉంటుంది అని. నా చిన్నతనంలో నాకు రెండే జెండర్స్ తెలుసు, మేల్, ఫీమేల్. పెద్దగా అయ్యాక కొంచెం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వస్తూ ఉండగా థర్డ్ జెండర్ అర్థమైంది, that is transgender. కానీ ఇప్పుడు ఉన్న ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో చాలా చాలా రిలేషన్షిప్స్ కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయి. వాళ్ళకి తెలియదు, మీరు ట్వంటీ ప్లస్ జెండర్స్ ఉన్నాయి ఇప్పుడు.
Okay.
We can't even yes.
Twenty plus.
So అంటే ఇప్పుడు all over the world they talk about it.
Okay.
వాటి పేర్లు కూడా నాకు తెలియదు, అడగండి.
<laughs> Okay.
కానీ ఎస్, ట్వంటీ ప్లస్ జెండర్స్ ఉన్నాయి. అంటే అన్ని జెండర్స్ ఏంటి అంటే there are so many bisexuals, transsexuals, transgenders, చాలా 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 విషయాలు వాటిల్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆఫ్ లేట్ మాకు వస్తున్న ఇన్సిడెంట్స్ అన్ని ఏంటి అంటే ఈ లెస్బియన్ గేయిజం చాలా ఎక్కువ అయిపోతుంది.
Okay.
గర్ల్స్ గర్ల్స్ కి గెట్ అట్రాక్ట్ అవ్వడం, బాయ్స్ గర్ల్స్ కి, అంటే heterosexual is boys and girls, girls girls is lesbian, boys boys is gays. So L S B T అంటారు కదా, ఎల్ఎస్బిటి అనే కాన్సెప్ట్ ఇండియాలో కూడా చాలా స్ప్రెడ్ అయిపోతుంది వైడ్ గా.
Yes. ఓకే.
ఒకప్పుడు ఇది ఫారిన్ కాన్సెప్ట్ గా ఉండేది, but it is spreading really wild. And ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, నాకు రీసెంట్ గా ఒక ట్రైనింగ్ లో హాస్టల్ స్టూడెంట్స్, హాస్టల్ ఫ్యాకల్టీ అంటే హోమ్ వాళ్ళు ఏమంటారు, garden wardens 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 వాళ్ళకి ట్రైనింగ్స్ అవి ఇచ్చినప్పుడు ఒక మేడం వచ్చి చెప్పారు, మేడం నాకు అర్థం కావట్లేదు ఈ పిల్లల్ని ఎలా గైడ్ చేయాలో, గర్ల్స్ వార్డెన్ అయితే పేర్లు కూడా రాసుకుంటున్నారట, సో అండ్ సో అక్క, అండ్ బాడీ పార్ట్స్ లో ఎక్కడ రాసుకుంటున్నారో మనకు తెలియదు, వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు, వాళ్ళు ఏంటి ఇంత వైల్డ్ గా అవుతున్నారో అర్థం కావట్లేదు.
Okay. ఓకే.
పేరెంట్స్ వచ్చి నన్ను అడిగితే నేను ఏం చెప్పాలి మేడం, నాకు చాలా టెన్షన్ గా ఉంది. ఈ సరళ ఈ ధోరణి ఎక్కడి నుంచి వస్తుంది, ఈ టైప్ ఆఫ్ థింకింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇది కూడా I should say that influence, media influence ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్స్టాగ్రామ్.
ఓకే.
Because Instagram లాంటి ప్లాట్ఫామ్స్ వరల్డ్ వైడ్, ఇందులో వరల్డ్ వైడ్ వీడియోస్ వస్తాయి, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ, these kind of things. World వైడ్లో వరల్డ్లో డిఫరెంట్ కల్చర్స్ ఉన్నాయి. మన కల్చర్ వాళ్ళ కల్చర్ చాలా చాలా తేడా ఉంటుంది. కానీ ఈ పిల్లల ఆలోచన వచ్చేటప్పటికి they are getting confused with this, ఇదే కరెక్ట్ ట్రెండ్ ఏమో, You know వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకు అంటే it is more to do with their sexual identity. Sexual identity గురించి అసలు సెక్షువల్ are sex అనే మాట బయటికి వస్తేనే అదొక ట్యాబు.
ఓకే.
ఇప్పుడు కూడా మనం ఎవరం ఆ- అలాంటి మాటలు మాట్లాడం. మాట్లాడిన వాళ్ళని ఒకలాగా చూస్తాం కూడా. సో దాంతో ఏమవుతుంది, అప్రోచబిలిటీ లేదు పిల్లలకి. ఎవరిని వెళ్ళి అడగాలి, ఎవరు చెప్తారు నాకు దీని గురించి? ఇప్పటికీ మనకి బయాలజీ క్లాస్లో రిప్రొడక్టివ్ సిస్టమ్ని సరిగా చెప్పరు, సరిగా ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతులు లేవు.
ఓకే.
సో ఎందుకు అలా అవుతుంది? It is very important for them to give that orientation. చాలా చాలా ఇంపార్టెంట్ అది. అది దాని మూలాన ఒక కన్ఫ్యూజన్ ఉంది. సో ఈ కన్ఫ్యూజన్ లోంచి ఏమవుతుంది అంటే వాళ్ళ ఆలోచన పర్వర్షన్కి వెళ్తుంది.
ఓకే.
నేను ఇది ఇంకెక్కడ వెంటిలేట్ చేసుకోలేను. ఎప్పుడైనా ఈ ఆలోచన అనేది ఒక ఎనర్జీ అండి. ఆ ఎనర్జీ ఎక్కడికి పోదు. ఇది ఒక సిస్టమ్ అనుకోండి, ఈ సిస్టమ్ నుంచి ఏది డిలీట్ అవ్వదు. అది ఓకే హిడెన్ అవ్వచ్చు కానీ డిలీట్ అవ్వదు. సో ఆ హిడెన్ అవ్వకుండా దాన్ని ప్రాసెస్ చేయించాలి. ఆ ప్రాసెస్ చేయించే వాళ్ళు అడల్ట్సే. మనం అందరం ఎడ్యుకేటర్స్, సైకాలజిస్ట్, కౌన్సిలర్స్, వీళ్ళందరూ ఓపెన్గా మాట్లాడాలి. ఓ- వాళ్ళకి అప్రోచబిలిటీ, నేను ఫలానా మనిషిని అడిగితే నాకు క్లారిటీ వస్తుంది. ప్రాబ్లం ఏమవుతుంది, ఇప్పుడు ఒకే ఏజ్ గ్రూప్లో ఉన్న క్లాస్లో వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎక్స్కి వైకి సేమ్ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ క్లారిటీ ఎలా వస్తుంది? రాదు. They have to X Y Z అంటే ఏది- ఇంకొక ఎల్డర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడగలిగితే, who is informed, then వీళ్ళకి క్లారిటీ వస్తుంది. అది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటి అంటే ఆ, జరుగుతున్న విషయాలు ఆల్ ఓవర్ the world. మీరు ఒక నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడిగితే మీకు ఎక్కువగా ఎనిమీస్ గుర్తుంటారా, ఫ్రెండ్స్ గుర్తుంటారా చెప్పండి?
ఎనిమీస్.
అంతే, that is natural.
Okay.
ఎందుకు అంటే we get hurt. You are getting happiness, అది పక్కన పడేస్తున్నాం.
ఓకే.
హర్ట్ ని మాత్రం పట్టుకుంటున్నాం, దాన్ని పట్టుకుని దాన్ని వేలాడుతున్నాం. అందుకనే people get attracted to violence, people get attracted to negativity more easily.
okay.
ఎందుకు? ఇది రెసిలియన్స్ వాళ్ళని డెవలప్ చేసుకోనివ్వకుండా మనం వరల్డ్లోకి వెళ్ళిపోయాం. అందుకని జెలసీ కానీ, ఎన్వి కానీ, నెగిటివ్ ఫీలింగ్స్ కానీ, వీటిని ఎలా హ్యాండిల్ చేయాలి? ఒక నెగిటివిటీ థాట్ వచ్చింది, దాన్ని ఎలా బయటికి తోయాలి తెలీదు. నేను నేను ఒక నేను మీకు ఫిజికల్గా నేను చూపిస్తా చూడండి. ఇలా ఒక నెగిటివ్ థాట్ వచ్చింది అనుకోండి, positive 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 positive, అది తోసేయాలి.
ఓకే.
మళ్ళీ వచ్చింది, మళ్ళీ పాజిటివ్ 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 తోసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు మీరు షూటింగ్కి వచ్చారు.
ఓకే.
సో నాది సో అండ్ సో క్వశ్చన్స్ నేను ప్రిపేర్ అయ్యాను, అది సరిగ్గా వస్తుందో రాదో డౌట్ వస్తుంది.
ఓకే.
సో నేను ప్రిపేర్ అయ్యాను, నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను, నాకు ఆ కెపాసిటీ ఉంది, నేను చేయగలను. నేను ఏం చేశాను, ఫోర్ ఫైవ్ థాట్స్ ఒక థాట్కి తోసాను.
Okay.
అది వెళ్ళేదాకా నేను తోస్తూనే ఉన్నాను.
Okay.
This is a trick that you have to use. ఎప్పుడు నెగిటివ్ థాట్స్ వచ్చినా దాన్ని తోయాలి. అండ్ ఈ ట్రిక్ని పిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Okay.
అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, వాట్సాప్ ఫార్వర్డ్ లో నువ్వు గొప్ప, నువ్వు తోపు, నువ్వు ఎవరిని ఆలోచించక్కర్లేదు, ఇలాంటివన్నీ అంటారు.
Yes.
అది ఎంతవరకు ఆ పిల్లలు గ్రహించాలి, ఇంటర్నలైజ్ చేసుకోవాలి వాళ్ళకి తెలీదు. They are children, come on, we can't expect them to be like an adult.
Yes.
So ఇలాంటివన్నీ thoughts, A you can do it, you capacity super అంటే మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసి ఒక బిల్డ్ చేయాలి అనే మంచి ఆలోచనతో చేసినా సరే దానికి నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. మీరు స్వీట్ చాలా కేక్ బాగా తిన్నారంటే మొహం మొత్తుతుంది, అంతే కదా, అంతే ఇది కూడా డిమినిషింగ్ రిటర్న్స్.
ఓకే. Yes.
సో అప్పుడు ఏమవుతుంది, దానికి ఎఫెక్ట్ పోయి డిఫెక్ట్ తయారవుతుంది. అక్కడ దాకా వెళ్ళిపోయింది కాబట్టే they are getting attracted to violence. ఇప్పుడు ఈవెన్ మూవీస్ లో చూడండి, why are villains superimposed? ఇవి ఇప్పుడు ఈ మధ్య వచ్చిన మూవీస్ అన్నిట్లో, ఒకప్పుడు వచ్చిన మూవీస్ లో హీరో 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 హీరోయిక్ గా ఉండేది. ఇప్పుడు వచ్చిన మూవీస్ అన్నిట్లో విలన్ కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి విలన్ రోల్ ని ఎలివేట్ చేసి అలా చేస్తున్నారు. అంటే గుడ్ ఆర్ బ్యాడ్ అనేది మూవీస్ అనే ఒక ఒక మీడియా టూల్ తీసుకున్నా సరే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది దాన్ని. అంటే I don't want to comment on anything, కానీ నెగిటివిటీ సైడ్ వెళ్తున్న మూవీస్ లో ఎక్కువగా ఫాలో అప్ ఉంది.
Okay.
దాని వెనకాల మొన్న ఒక స్టూడెంట్ ఒక అబ్బాయి వచ్చాడు, నేను దేవరా, నేను ఇలా ఉంటాను, సో అండ్ So నేను ఇలాగే బిహేవ్ చేస్తాను, ఆర్ ఇంకొకటి పుష్ప తగ్గేదేలే అనుకుంటూ వాళ్ళు.
<chuckles> Okay.
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ is different, movie వాళ్ళని తప్పు పట్టడానికి లేదు, అక్కడ వాళ్ళు Entertainment కోసం చేస్తున్నారు.
Okay.
బట్ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే వస్తుందో పిల్లలకి, దాన్ని మనం నార్మలైజ్ చేయగలుగుతున్నామా లేదా? ఎవరు నార్మలైజ్ చేస్తారు? ఎన్వైర్న్మెంట్, అంటే పియర్స్, పేరెంట్స్, రిలేటివ్స్, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. వాళ్ళు అలా చేయంగానే నేను నవ్వేసి ఏదో దాన్ని రీఇన్ఫోర్స్ చేశాను అనుకోండి, వాళ్ళు అలాగే ఆలోచిస్తారు.
సో వాళ్ళు ఆ క్యారెక్టర్ ని అడాప్ట్ చేసుకుంటారు, ఇంకా నేను కూడా ఇదే క్యారెక్టర్ అని చెప్పేసి వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తారు.
ఇప్పుడు యా నేను నేను చిన్నగా ఉన్నప్పుడు నాగేశ్వరరావు అంటే ఘంటసాల అనుకునేదాన్ని. Is it true? No, it is not true.
<chuckles>
కానీ అది నాకు అంత ఇంటర్నలైజ్ అవ్వలేదు. ఈ రోజు నాకు తెలుసు అదేంటి అని. కానీ ఆ ఏజ్ లో నేను అంత మరీ, అంటే it's just small example that I'm telling, కానీ అది నార్మలైజ్ చేశారు మా పేరెంట్స్ కాబట్టి నేను I forgot.
ఓకే.
కానీ అది నార్మలైజ్ చేయకుండా మా వాడు దేవరా అంటున్నాడు తెలుసా, వాడు ఇలా చెప్తున్నాడు తెలుసా, వాడు ఇలాగ యాక్ట్ చేస్తున్నాడు తెలుసా అని దాన్ని సో దాన్ని చాలా అచీవ్మెంట్ కింద అనుకుని మనం పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ ఇస్తున్నాం వాళ్ళకి. ఆ రీఇన్ఫోర్స్మెంట్ వలన వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఇది రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి తేడా తెలియకుండా they want to lead. This is one more influence. అందుకనే ఈ ఇప్పుడు if we come to rapes and all that, age వ్యత్యాసం లేకుండా ఎందుకు అవుతుంది? There are two things again here. ఒకటి, వాళ్ళ ఇమోషన్స్ ని వాళ్ళు ప్రాసెస్ చేసుకోలే, whether it is pain or pleasure. చాలా విషయాల్లో కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, లాటరీ టికెట్ వచ్చిందని సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంతే హ్యాండిల్ చేయడం తెలియలేదు ఇమోషన్ ని. సో మీరు ఎలా అంటే ఇప్పుడు ప- పిల్లల్ని ఎలాగా, పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడన్నా ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడు వాళ్ళని వాళ్ళ ఇమోషన్స్ని ప్రాసెస్ చేసుకోవడం నేర్పించాలి. నే- వాళ్ళు అది నేర్చుకున్న రోజు వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా యాంగ్జైటీ ఉంది, చాలా స్ట్రెస్ ఉంది, దీన్ని ఎలా మేనేజ్ చేస్తావు, దానికి ఏమున్నాయి, మెడిటేషన్, యోగా, ఎక్సర్సైజ్ అని అంటారు. అంటే ఇది ఒక్కటేనా, ఇంకేమన్నా ఉందా? సరే, నీకేది ఇష్టమో అది వెతుకు. నీకు మ్యూజిక్ ఇష్టమా, నీ డీస్ట్రెస్సర్ ఏంటి, అది వెతికి దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఈ విధంగా పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఛానలైజ్ చేయగలిగితే, ఆ, అండ్ ఇందులో ఇలాంటి ఇంటర్వ్యూస్ కానీ మీడియా కానీ there is lot of impact.
Okay.
Awareness build చేయాలి, ప్రతి చోట అవేర్నెస్ బిల్డ్ చేయాలి ఈ విషయాలలో. ఎస్పెషల్లీ మెంటల్ హెల్త్ అనేది ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాబ్లం అవుతుంది. In future it is going to be more.
అవును.
So ఇప్పటి నుంచే మనం అవేర్నెస్ బిల్డింగ్ స్టార్ట్ చేసుకోవాలి. And I think that is that's the only tool that we can use, awareness building.
okay. Okay.